అనంతపురం జిల్లా డి హీరేహాళ్ మండలం నాగలాపురంలో 35 కోట్ల రూపాయలతో తుంగభద్ర హై లెవెల్ కెనాల్ కాల్వ మరమ్మతులు చేపట్టినట్లు ప్రభుత్వ విప్ కాల్వ శ్రీనివాసులు తెలిపారు. H.L.C మరమ్మతులు పూర్తయితే ఆయకట్టుదారులకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్న కాలువగట్ల సమస్యకు శాశ్వత పరిష్కారం లభిస్తుందన్నారు. నాగలాపురం వద్ద జరుగుతున్న తుంగభద్ర H.L.C మరమ్మతు పనుల్ని ఆయన పరిశీలించారు. జులై ఆఖరికి పనులు పూర్తి చేస్తామని భరోసా ఇచ్చారు.
27 కోట్ల రూపాయలు విలువ చేసే పనులు ఈరోజు రాయదుర్గం నియోజకవర్గంలో తుంగభద్ర ఎగువ ప్రధాన కాలువ పైన జరుగుతూ ఉన్నాయి. మరో 8 కోట్ల రూపాయల పనులు ఉరవకొండ నియోజకవర్గంలో జరుగుతూ ఉన్నాయి. రైతులకు సక్రమంగా నీరందించాలని కృష్ణా ట్రిబ్యునల్ ద్వారా మనకు వచ్చిన నికర జలాలను సకాలంలో తెచ్చుకోవడంతో పాటు అదనపు జలాలు మళ్లించేదానికి వ్యవస్థను బాగు చేసుకోవాలి అనే తాపత్రయంతో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో ఇరిగేషన్ శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు గారి సహకారంతో ఈ కార్యక్రమాలు చేసుకుంటా ఉన్నాం.